తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నువ్వేనా? రా కూర్చో. మీ ఇంట్లో వాళ్ళు ఎవరు? రా అమ్మా, ఇట్రా అమ్మా, ఇట్రా. నమస్కారం. రాయా, రా ఇట్రా. నమస్కారం అమ్మా, రా. లేమా లే, ఇట్రా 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 ఇట్రా, నువ్వు ఇట్రా. ఎంతమంది ఇంట్లో మీరు?
మా నాన్నగారు, మా భార్య, మా ఇద్దరు పిల్లలు.
మీ 5 మంది. పర్లే పర్లే, కూర్చోమా కూర్చోమంటారు. గ్యాస్ ఇచ్చారా? మొన్న తెచ్చారా? మొన్న ఇచ్చారా? ఇటీవల కొత్తగా తీసుకున్నావా? ఇప్పుడు టీ పెడతావా? రా నేర్పిస్తారా? టీ పెడదాం రండి.
ఆ కుర్చీ పక్కనమ్మా. తాత
ఇది పట్టుకో.
కూర్చోయ్యా.
నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా? నువ్వు కూడా పెడతావా? వెయిట్ చేసావా? ఆన్ చేసావా? గ్యాస్ ఆన్ చేసావా?
ఏమండి నమస్కారం.
బాగున్నాయ్యా.
బాగానే ఉంది.
అదిగో మీ రమేష్ గారు ఉన్నారు చూడు, ఇదిగో ఏం కావాలి అడగండి.
ఉంటాను.
నీకేం కావాలని అడుగుతున్నా.
అదే కాస్త వెళ్ళాము మరి పిల్లగాడికేమో కాస్త కాలు, అదే కాలు దెబ్బ తగిలింది.
ఇల్లు కట్టిద్దాం అడగండి, పశువుల షెడ్ అని అడగండి. అయ్యాడు.
మొత్తం ఏమంటామా?
కానీ ఆపరా,
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో.
ఆపానా?
అంతా సింప్లిఫై అయిపోయింది. అంతా పౌడరు
అరే బాబు,
ఈజీ అయిపోయింది.
Silence silence.
అరే బాబు, అరే బాబు,
అరే చంద్రబాబు నాయుడు గారు తెలుసా?
చంద్రబాబు తాత, అరే బాబు, అరే బాబు,
ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా, ఇంకొక పౌడర్ ఇంకోటి మీ వాళ్ళకు కూడా, మగవాళ్ళకు కూడా. ఇదేనా?
పడతావు పడతావు కూకో.
ఇదేనా బ్రూనేనా?
ఇల్లు కట్టడానికి ఇస్తారు, రమేష్ గారు చెప్తారు.
ఇంకొకటి
అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా ములకలపాడులో గొడవ జరిగింది చూడండి.
పశువులు ఉన్నాయా?
అబ్బాయి తలగా పగిలింది వాళ్ళ కొడుక్కి సురేష్కి.
వీడి తలకాయ పగిలింది.
నాతో పాటు ఉన్నాడు
మీతో పాటు అప్పుడు అక్కడ ఉరికినప్పుడు వాళ్ళు వెంటబడి కొట్టారు చూడండి.
మురికి దెబ్బ.
ఓ
కనపడుస్తుంది నీకు? పర్లేదా?
ఏయ్ రే, ఇట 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 ఇట,
ఇది కాళ్ళు అంటే ఇట్లా
అదిగో వచ్చావు, ఇదిగో.
ఓకే అమ్మా.
పట్టుకోండి గట్టిగా.
ఏ
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇట ఇట ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట.
మీగడ బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఇల్లేగా
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అదే కాలుకి దెబ్బ తగిలింది కదా
స్పూన్ ఉందమ్మా.
అప్పుడు 2019గా 2019 ఎలక్షన్స్ చెప్పు.
కరోనా అప్పుడే.
డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అయ్యే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
లైట్గా పెట్టేసి కొద్దిగా లైట్గా ఉంచితే అయిపోయింది.
నువ్వు తాగమ్మా, రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కరండి. ఇట్రా రా, కూర్చుని రమ్మ. తాగు, కూర్చోండి, కూర్చో, రా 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 రా.
సార్ 2019 ఎలక్షన్స్ అప్పుడు బాగా దెబ్బలు తిన్నాను సార్ నాకు ఆయనకి, కాలంతా పోయింది సార్ అప్పుడు.
మెల్లకొండ
ఉప్పలపాడ గ్రామంలో బాగా జరిగింది 2019 సార్. అప్పుడు 19 సార్.
నీకు కూడా తగిలిందా? నీకు తగలలే కదా, మీ నాన్నకి తగిలింది. నీకు ఆడ ఎక్కడ తగిలింది? బంతి తగిలిందా? మీ నాన్నకు వేరే తగిలింది తెలుసా కాలు.
సార్ కొంచెం ఫోటో, కొంచెం పిల్లలు సార్, కొంచెం ఫోటో సార్, పిల్లలు ఒకటి.
నీకుందా?
సరే
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి వచ్చుకో.
నాది 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ ఉన్నారు.
ఇటండి, ఏ ఇటండి, అడ్డు అడ్డురా.
ఇదిగో ఇదిగోకయ్యా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.